మొన్న ఒక మిత్రుడు ఒక వీడియో షేర్ చేశారు. ఈ వీడియోలో కంటెంట్ ఏమిటి అంటే, మనం మామూలుగా ఈ క్యాప్సిల్స్ వేసుకుంటాం చూసారా, ఈ క్యాప్సిల్స్ మీకు ప్యాక్ అయి ఉంది, దాన్ని తీసిన తరువాత లోపల మీకు ఈ మాత్ర ఉంది. ఆ మాత్రను ఓపెన్ అంటే క్యాప్సుల్ని ఓపెన్ చేస్తే లోపల మేకులు ఉన్నాయి. అసలు క్యాప్సుల్ లోపల ఈ మేకులు ఎలా వెళ్ళాయి? ఒకవేళ మీరు మింగారు, ఈ మేకులు మీ పొట్టలోకి వెళితే అప్పుడు పరిస్థితి ఏమిటి, ఎలా ఉంటుంది? ఫైనల్గా ఏమిటి, ఇది భారత్కు సంబంధించిన వీడియో కాదు, ఇది విదేశాలకు సంబంధించి అక్కడ ఎవరో అంటే ఒక పర్టికులర్ ఫార్మా కంపెనీని బద్నాము చేయడానికి, వాళ్ళ రెప్యుటేషన్ని పాడు చేయడానికి ఎవరో ఇలాంటి ఒక వీడియోను తయారు చేశారు అని చెప్పి చెప్పారు. జస్ట్ ఇమాజిన్ ఫ్రెండ్స్, నిన్నటికి నిన్న ఫ్రెండ్ ఒక వీడియో పెడుతున్నారు. మీకు ఆ వీడియో చూస్తే నమ్మడానికే చాలా కష్టంగా ఉంది. చెన్నై ఎయిర్పోర్ట్ అంటే ఎయిర్పోర్ట్ అంటేనే ఎంత ఒక సెన్సిటివ్ ఏరియా అండి, ఎలాంటి చెకింగ్స్ ఉంటాయి, మీకు స్కానర్స్ ఉంటాయి, మీకు అలాగే మీకు ఈ సెక్యూరిటీ వాళ్ళు వాడే పరికరాలు, మీకు హయ్యెస్ట్ లెవెల్లో మీకు ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ ఉంటుందని మాట్లాడుకుంటాం. అలాంటిది చెన్నైలో ఏకంగా రెండు వందల అరవై ఏడు కిలోల బంగారం అంటే నూట అరవై ఏడు కోట్ల వర్త్ ఆఫ్ వాల్యూ ఆఫ్ గోల్డ్ని వీళ్ళు ఎంత అద్భుతంగా స్మగుల్ చేయగలిగారు అంటే, మీకు ఇందులో క్యాప్సుల్స్ కూడా ఉన్నాయి, అందుకే ఇది మాట్లాడుతున్నాను. అంటే క్యాప్సుల్స్ మీరు మాత్రలు అనుకుంటారు, లోపల బంగారం ఉంది. ఇంకొక విచిత్రం చెప్పమంటారా, మామూలుగా చెన్నై ఎయిర్పోర్ట్కి వెళ్ళారనుకోండి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇక్కడ ఏరో హబ్ అని అంటారు. ఈ ఏరో హబ్లో మీకు చాలా చాలా షాప్స్ ఉంటాయి. చూడండి, ఇందులో ఒక యూట్యూబర్ ఇరుక్కుపోయాడు, అంటే మన కమ్యూనిటీ వాడనమాట. ఈ యూట్యూబర్ ఏం చేశాడు అంటే, మహమ్మద్ షబ్బీర్ అలీ ఇతని పేరు. ఇతను ఒక దుకాణం పెట్టుకున్నాడు. ఏమండి, ఎయిర్పోర్టులో మీరు ఆ కాంప్లెక్స్లో ఒక దుకాణం పెట్టాలి అంటే, అంటే మీరు ఆ ప్లేస్ని రెంట్కి తీసుకోవాలి అంటే ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి మీరు చెక్ చేయండి. డెబ్బై లక్షల రూపాయలు డిపాజిట్ కట్టాడండి. ఎవరితను? ఒక యూట్యూబర్. మామూలుగా దుకాణాలు దుకాణాలు హోల్సేల్ షాపులు, అలాగే మీకు ఈ డీమార్ట్లు అనండి, రిలయన్స్ మార్ట్లు, వీటి మీద వీడియోలు తీసే వ్యక్తి డెబ్బై లక్షల రూపాయలు ఏరో హబ్ అని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో, చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఒక షాపు తీసుకొని వ్యాపారం చేస్తున్నాడు. ఏమిటి షాప్ అంటే సావనీర్స్ అంటాం చూసారా, అంటే మెమరీస్. మీరు ఒక ట్రాఫీ అనొచ్చు, లేదా మీకు ఒక ఫోటో ఫ్రేమ్లు, ఇలాంటివి అమ్మే షాప్. సో ఇది పెట్టుకొని రన్ చేస్తున్నాడు. ఏకంగా ఏడుగురు ఉద్యోగస్తులు ఉన్నారు. మరి వీళ్ళు ఏం చేస్తారు అంటే, ఇప్పుడు అబుదాబీ నుంచి కొంతమంది వస్తారు ప్యాసింజర్లు.
వచ్చిన వాళ్ళు నేరుగా ఈ షాప్లోకి వస్తారు. వచ్చి ఏదో ఒక రకంగా వాళ్ళు వాళ్ళ పొట్టలో చూసుకోండి ఫ్రెండ్స్, క్యాప్సిల్స్ అన్నాను, క్యాప్సిల్స్ మీకు పై చర్మము కరిగిపోవచ్చు, లోపల ఉండే బంగారం ఉంటుంది మీకు. అలాగే లార్జ్ బౌల్ అంటారు, అంటే కోలన్. కోలన్ అన్నప్పుడు ఏంటండి, రెక్టమ్ నుంచి ఆనస్ మధ్యలో ఉండే ప్రాంతం. సో ఇక్కడ మన దేహంలోని మలం ఏదైతే వేస్ట్ ఉంటుందో అది అక్కడ స్టాక్ ఉంటుంది, తరువాత బయటకు వస్తుంది. ఇక్కడ వీళ్ళు బంగారం పౌడర్ని దాచారండి. అంటే ఏడుగురు ఉన్నారు చూసారా, వీళ్ళు కలెక్ట్ చేస్తారు చూసారా. ఈ ప్యాసింజర్లు ఎక్కడ నుంచి వస్తారో వాళ్ళకి ఏ స్థాయిలో ట్రైనింగ్ ఇవ్వబడింది అంటే ఈ బంగారం పౌడర్నంతా వాళ్ళు తమ లార్జ్ బౌల్లో జాగ్రత్తగా భద్రపరుస్తారు. దీనికి విడిగా ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. సో ఇచ్చిన తరువాత వీళ్ళు ఎయిర్పోర్ట్లో దిగుతారు, మళ్ళీ బయటికి వెళ్ళడానికి చెకింగ్ ఉంటుంది చూసారా. ఈ టైంలో ఈ షబ్బీర్ అలీ అనబడే వ్యక్తి, ఇతని షాప్ ఉంటుంది కదా, ఈ షాపుకి వచ్చి ఆ బంగారం పౌడర్ని ఏడుగురికి ఇచ్చేసి వీళ్ళు మామూలుగా బయటికి వెళ్ళిపోతారు. తరువాత ఎటువంటి స్కానర్లు చూసినా కూడా మీకు ఈ బంగారం ఎవరికి కనిపించదు. అంటే మామూలు ప్యాసింజర్ లాగే వీళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా మీరు అడగొచ్చు, అబుదాబీలో కూడా చెక్కింగ్ ఉంటుంది కదండి అంటే, ఈ కోలన్లో మీరు బంగారాన్ని దాచారు అంటే, బంగారం పొడిని దాచారు అనుకోండి, ఎవరూ కూడా కనిపెట్టలేరు. అంటే స్మగ్లింగ్ చేయడానికి, అది బంగారం స్మగ్లింగ్ చేయడానికి ఎన్ని మెథడ్సో చూడండి, ఎన్ని రకాల మాత్ర అనుకుంటారు, మాత్ర ఓపెన్ చేస్తే లోపల బంగారం ఉంటుంది. అలాగే మీకు తోలు ఉంది చూసారా, మామూలుగా తోలులాగే కనిపిస్తుందండి. దీనిని మెల్లగా తీయగలిగితే లోపల అంతా కూడా ఈ మహిళలు బంగారాన్ని దాచి తీసుకొస్తారు. దీన్నే డోగ్రీ ఆపరేషన్ అంటారు. సూడాన్కి సంబంధించిన పది మంది మహిళలు వీళ్ళు ఛత్రపతి శివాజీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వచ్చారు. వచ్చినప్పుడు ఏమిటి అంటే ప్రతి ఒక్క మహిళ దేహంలో పది కోట్ల రూపాయలు వర్త్ ఆఫ్ బంగారం ఉంది. ఏమైనా బట్టలు లోపల దాచుకున్నారా? అది కాదండి, బాడీ లోపలే, బాడీ లోపలే. అంటే ఎటువంటి స్కానర్లు పెట్టినా, సెక్యూరిటీ మిషన్స్ని మీరు వాడినా కూడా మీకు ఈ బంగారం బయటపడదు. తరువాత వీళ్ళకి డౌట్ వచ్చి ఈ డోగ్రీ ఆపరేషన్ అని అంటే ఈ మహిళలు ఎక్కడికి వెళ్తున్నారు, వీళ్ళు రెగ్యులర్ బేసిస్లో ముంబైకి ఎందుకు వస్తున్నారు, చెకింగ్ చేసినప్పుడు సూడాన్ అన్నప్పుడు one of the biggest gold smugglers, gold exporters. So మీకు ఇదే ఇప్పుడు చూడండి, ఒకప్పుడు మనము దావూద్ ఇబ్రహీం అంటాం, ఏంటి మాదక ద్రవ్యాలు స్మగ్లింగ్ చేస్తాడు. కాదండి, దుబాయ్ నుంచి మీకు చవక ధరకు బంగారము స్మగుల్ చేసి ఇక్కడ భారత్లోకి తీసుకొస్తారు. ఎన్నో మెథడ్స్. ఇవాళ డేటా ఏం చెప్తుంది, ఏడు వందల కేజీల బంగారము మనము ప్రతి సంవత్సరము ఇలాగా మనం స్మగుల్ చేస్తామని. ఒక్క చెన్నైలోనే రెండు వందల అరవై ఏడు కిలోల బంగారము అన్నప్పుడు ఇంత పెద్ద దేశములో ఈ బంగారము స్మగ్లింగ్ చేసే సిండికేట్ ఎంత పెద్దది. అబుదాబి అనండి, దుబాయ్ అనండి, శ్రీలంక అనండి, ఎన్నో దేశాలు. ఇవాళ మీరు ఇక్కడ పంజాగుట్టలో చూసారనుకోండి, పెద్ద పెద్ద బంగారు దుకాణాలు. ఇందులో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వాళ్ళు ఈ గోల్డ్ స్మగ్లింగ్తోనే నగలు తయారు చేస్తారండి. అందుకే పదే పదే అంటాను, ఆ ఒక్క రెండు షాపులు తప్ప వేరే ఎక్కడా బంగారం కొనకండి. ఇవంతా కూడా స్మగుల్డ్ బంగారము. రేపు వాళ్ళు దొరికిపోయారు అనుకోండి, వాళ్ళ అకౌంట్స్లో మీ పేర్లు కూడా ఉంటాయి. సో మీ దగ్గరికి కూడా వచ్చి ఈ బంగారం కరెక్టేనా, కరెక్టైన ధరకే మీరు కొన్నారా, లేదా మీరు కూడా ఈ బంగారం స్మగ్లింగ్లో ఉన్నారా, ఇన్ని కూడా ఇన్వెస్టిగేషన్ రేపు రావచ్చు. అందుకే పదే పదే చెప్తాను, బంగారము కొనేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కరెక్ట్ అయిన వర్త్ఫుల్ షాప్, వాల్యూ బేస్డ్ షాప్లో మాత్రమే కొనండి. ఇలాంటిదంటే మెయిన్గా చూసారంటే వీళ్ళందరూ కూడా మీకు కేరళ బేస్డ్ మీకు జ్యువెలర్స్ అయ్యి ఉంటారు. అంటే దుబాయ్కి కేరళకి చాలా పెద్ద కనెక్షన్ అండి. ఈ బంగారం స్మగ్లింగ్ అనేది దుబాయ్ నుంచి కేరళకే ఎక్కువ వస్తూ ఉంటుంది. వీళ్ళు యావత్ భారత్లో పెద్ద పెద్ద దుకాణాలు చూస్తూ ఉంటే అసలు ఇంతంత ఫ్లోర్లలో బంగారం అమ్మడానికి వీళ్ళకి ఎలా ఇలా కుదిరింది, ఇంతంత ఎలా ఖర్చు పెడుతున్నారంటే ఆ బంగారం అంతా కూడా మీకు స్మగుల్డ్ బంగారం అండి. చవక ధరకు దుబాయ్లో ఉండే ఏజెంట్స్ ఈ ఒక్క మహమ్మద్ షబ్బీర్ అలీ ఇతను మాత్రమే గత రెండు నెలల్లో మూడు కోట్ల రూపాయలు కమిషన్ సంపాదించాడు. అంటే ఏంటి, ఎయిర్పోర్టులోనే ఒక దుకాణము పెట్టుకొని ప్యాసింజర్లు వస్తే వాళ్ళ దగ్గర ఈ బంగారం పౌడర్ని కలెక్ట్ చేసుకొని రేపు దుకాణాన్ని కట్టేసి రాత్రికి రాత్రి ఈ సిండికేట్ వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి బంగారాన్ని చేరవేయడం. ఇదే పనిలో గత ఆరు నెలల నుంచి ఉన్నాడు. లాస్ట్ టూ మంత్స్లో మాత్రమే మూడు కోట్ల రూపాయలు కమిషన్ వచ్చిందంటే ఉద్యోగం చేసే ఉద్యోగుల సంపాదన ఎంత? వీళ్ళు ఇంతంతలాగా నూట అరవై ఏడు కోట్ల రూపాయలు ఇలాగ వీళ్ళు వర్త్ ఆఫ్ గోల్డ్ని స్మగుల్ చేస్తున్నారంటే యావత్ భారత్లో ఎంత జరుగుతుందో చూడండి. కాబట్టి ఒట్టి క్యాప్సులే కదా, ఒట్టి పౌడరే కదా, ఒక మహిళే కదా, ఆమె వాచే కదా, షూసే కదా అనుకుంటే కాదండి. ట్రాలీ బ్యాగ్స్ ఉన్నాయి చూసారా, ఆ ట్రాలీ బ్యాగ్స్ ఉండే వైరింగ్లో కూడా వీళ్ళు బంగారాన్ని దాచే కొత్త రకమైన ప్రక్రియను మొదలుపెట్టారు. మరి ఇలాగ రేపు మాదక ద్రవ్యాలు అంటారు, ఆయుధాలకు సంబంధించిన పౌడర్లు అంటారు, ఇవన్నీ ఇలా విచ్చలవిడిగా భారతదేశంలోకి వస్తే దేశ పరిస్థితి ఏంటి? మరి మన ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ ఎలా ఉండాలి? ఇలా ఎంతకాలం వీళ్ళు చూస్తూ ఉంటారు? యువకులు ఎవరైనా చూస్తూ ఉంటే ఈ విషయాల్లో మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.